Kondepi నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కొండెపి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి నేడు సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బాలవీరాంజనేయ స్వామి. ఈ ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేల్పుల సింగయ్య, అదేవిధంగా మండల పార్టీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు.
అన్నాడు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, మనం నాలుగు వేలు ఇస్తున్నాం, సంవత్సరం నలభై ఎనిమిది వేలు. ఆయన చెప్పిన దానికన్నా పన్నెండు వేలు మనం ఎక్కువ ఇస్తాం, ఐదేళ్లలో అరవై వేలు ఎక్కువ ఇస్తాం. తర్వాత ఆడపడుచులారా, మీ అందరికీ బస్ ఛార్జీ లేదు, టికెట్ ఫ్రీ ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో. ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేని ప్రయాణం. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉంటారు. మనం ఎంతమంది ఉంటే అంతమంది కంటే పదిహేను వేలు, నలుగురుంటే అరవై, ముగ్గురుంటే నలభై ఐదు, ఇద్దరుంటే ముప్పై, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఐదుగురున్నా డెబ్బై ఐదు వేలు ఇస్తాం. ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాలు అయిపోతాయని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటే చాలా ఉన్నాయి తల్లి. మీ కాలువలు మొత్తం మేము ఏర్పాటు చేయాలి, తెలుగుదేశం గవర్నమెంట్ వేస్తాము, మంచినీళ్ళు ఇస్తాము తప్పకుండా. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండమ్మా. My ballot ఉందా? సరే సరే సరే. ఓటు తెల్ల రంగు బాక్స్ ఒకటి ఉంటుంది నాకు వేసే ఓట్లో, పైనుంచి రెండో పేరు, ఈ రెండో పేరులో నా ఫోటో ఉంటుంది, సైకిల్ గుర్తుంటది. ఆ గుర్తు ఎదురుగా మీకు అలవాటే, ఆ బటన్ నొక్కాలి, సౌండ్ వచ్చింది, అది ఓటు వేయటం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి గులాబీ రంగులో ఉంటే రెండు వస్తాయి పక్క పక్కన. ఫస్ట్ బాక్స్ లో నాలుగో పేరులో మీద నొక్కగలి ఆయనకి, ఎంపీ గారికి. దయచేసి రెండు ఓట్లు ప్రకాష్, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుతా ఉన్నాం తల్లి. కాపులకి కాపు కార్పొరేషన్ పెట్టాం, యాదవులకి యాదవ్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం, వడ్డర్లకి వడ్డర్లకి వడ్డెర ఉప్పర కార్పొరేషన్ పెట్టాం. వీటన్నిటి ద్వారా ఇస్తారు. బీసీ కార్పొరేషన్ కూడా తిరిగిస్తారు మీకు తెలియజేస్తూ వాళ్ళు బీజేపీ కలిసి వస్తున్నాం. రేపు మళ్ళీ పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా ప్రమాదానికి అరవై సంవత్సరాల లోపల మామూలుగా చనిపోతే ఐదు లక్షలు చంద్రన్న బీమా అయిపోతున్నాం. ఆడపిల్ల పెళ్లి కానుకలు ఇచ్చారమ్మా, ఆడపిల్లకి పెళ్లి చదివింపులు ఇచ్చారు. ఈ ఐదేళ్ల వరకు ఇచ్చారా? ఈ ఐదేళ్ల వరకు ఇవ్వలేదు. రేపు మళ్ళీ దాన్ని పెంచి పోతా ఉన్నాం. సరే, ఇల్లు కట్టుకున్నారు మీరు, ఇల్లు కట్టుకున్నారు, ఇంటి బిల్లులు కూడా ఇవ్వాల. ఆ బకాయిలన్నీ మనం రేపు పెంచిస్తాం తల్లి. సరే, రేపు మనం పెట్టే పథకాల గురించి చెప్తా.
అర్థమైంది నాకు, అర్థమైంది. రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు. రెండు వేలు మూడు వేలు చేస్తారని నాలుగు సంవత్సరాలు ఆపసోపాలు పడ్డ వ్యక్తి ఎవరు? ఇప్పుడు మనం మూడు నాలుగు చేస్తామంటున్నాం. నాలుగు వేలు ఎప్పటి నుంచో తెలుసా? మూడు నెలల ముందు నుంచే. ఏప్రిల్ నెలలో మూడు వేలు ఇచ్చారు కదా, ఆడొక వెయ్యి. ఈ నెలలో మూడు వేలు ఇచ్చారు, ఇక్కడ ఒక వెయ్యి. వచ్చే నెలలో మూడు వేలు ఇస్తారు, అక్కడ ఒక వెయ్యి. ఈ మూడు వేలు జూలైలో ఇచ్చే నాలుగు వేలు కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు పింఛను ఇస్తాం మీకు. ఆగస్టు నుంచి నాలుగు వేలు ఇస్తాం. ఇంతకు ముందు మనమమ్మా తల్లి నా మాట వింటారా, మీరు మాట్లాడతారా? ఇంతకు ముందు మనం ఎవరన్నా హైదరాబాద్ కొడుకుల దగ్గరకు ఏదైనా పని మీద వెళ్తే మూడు నెలలకు ఒకసారి పింఛను ఇచ్చేవాళ్ళమే. ఈ జగన్ రెడ్డి నెలకి ఎత్తేసేవాడు, డబ్బులు మిగులు తిరుగుకునేవాడు. మనం మనం రేపు కూడా మూడు నెలల వరకు కూడా పెన్షన్ ఇస్తాం. ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తాం. వాళ్ళ
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
బల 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 ఓహో. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పొలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.